నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకున్నటువంటి రెండు మద్యం కుంభకోణం కేసులు ప్రస్తుతం పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినాయి. ప్రధానంగా ఈ కేసుల్లో అభియోగాలు ఎదుర్కొంటూ అరెస్ట్ అయ్యి రిమాండ్ ఖైదీలుగా ఉన్నటువంటి వ్యక్తులు మరి కోర్టులో కోరుతున్నటువంటి గొంతెమ్మ కోరికలను ఎలా చూడాలి అనేటువంటి అంశం అంతా విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ఒకవైపున జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు జరిగినటువంటి లక్ష కోట్ల జే బ్రాండ్స్ మద్యం కుంభకోణం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. అందులో Chevireddy Bhaskar Reddy అరెస్ట్ అయి ఉన్నారు. ఇంకోవైపున చూస్తే కల్తీ మద్యం వ్యవహారం జోగి రమేష్ అరెస్టు. అయితే వీళ్ళిద్దరూ కూడా కోర్టులో వేసినటువంటి పిటిషన్లు, ఒకటేమో ఆయన మొదటి నుంచి బెయిల్ కావాలి బెయిల్ కావాలి బెయిల్ కావాలని చెవిరెడ్డి వరుస పిటిషన్లు వేస్తుంటే అన్ని తిరస్కరణకు గురవుతూ ఉన్నాయి. ఈ క్రమంలో తాజాగా పంటి నొప్పి అని చెప్పి ఒకసారి, వెన్ను నొప్పి అని ఒకసారి, ఇప్పుడేమో నా ఆరోగ్యం బాగోట్లేదు మంతెన సత్యనారాయణ ఆశ్రమంలో చేరతాను, నాకు అందుకు అవకాశం ఇవ్వండి అని చెప్పేసి అని ఇంకో పిటిషన్ వేసుకోవటం. జోగి రమేష్ ఏమో సిట్ దర్యాప్తు కొనసాగుతూ ఉంది, ఇంకా అరెస్ట్ అయ్యి రెండు మూడు రోజులు కూడా కాకముందే ఈ కేసును సిబిఐకి ఇచ్చి సిబిఐతో విచారణ జరిపించాలని చెప్పి ఆయన పిటిషన్. ఎలా చూడాలి సార్?
మీకు మొట్టమొదటిగా మీకు చెప్పాల్సింది ఏంటంటే అండి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అయినా జోగి రమేష్ అయినా వీళ్ళందరూ ముద్దాయిలు. అంటే నేరం నిరూపణ కాలేదు కాబట్టి, ఇంకా పూర్తిగా విచారణ పూర్తి అవ్వలేదు కాబట్టి నేరస్తులు అనలేము. కానీ వాళ్ళు దొంగోళ్లే, ఖచ్చితంగా నేరస్తులే. రికార్డెడ్గా కోర్టులో విచారణలో పూర్తయ్యి అంతా తీర్పు వచ్చేదాకా వాళ్ళు ముద్దాయిల కింద చూస్తారు. వాళ్ళు కొన్ని హక్కులు ఉంటాయి. ఏంటి, వాళ్ళ ఆరోగ్యం పట్ల, లేకపోతే కొన్ని శిక్ష పడిపోయిన తర్వాత హక్కులు రద్దు అవుతాయి. అందులో కూడా కొన్ని మానవ మా మానవ హక్కులు కొన్ని ఉంటాయి తప్ప మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇప్పుడు మన ప్రాథమిక హక్కులు ఉంటాయి కదా, భారత రాజ్యాంగం ఇచ్చిన ప్రాథమిక హక్కులు ఉంటాయి. ఎప్పుడైతే ముద్దాయిగా నువ్వు రిమాండ్లో ఉన్నావో కొన్ని హరించబడతాయి. నీకు శిక్ష ఎప్పుడైతే పడిందో పూర్తిగా హరించబడి ఒకటో రెండో మిగులుతాయి. ఆఖరికి జీవించే హక్కు మాత్రమే ఉంటుంది. ఓటు హక్కు గీడు హక్కు ఇలాంటివన్నీ పోతాయి. వాక్ స్వాతంత్రము, జీవి జీవించ జీవించే హక్కు మినహా మిగతా అన్నీ పోతాయి. అయితే వీళ్ళకి దాన్ని చట్టంలో ఉన్న ఈ వెసులుబాటుని అసరాగా తీసుకుని నా కాలు నొప్పి వచ్చింది, కడుపు నొప్పి వచ్చింది, తలకాయ పోటు వస్తుంది అని అంటారు వాళ్ళు. ఇక్కడ ప్రభుత్వం కానీ ఈ ప్రాసిక్యూటర్స్ కానీ పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ కానీ ప్రభుత్వ తరపు లాయర్లు కానీ దీన్ని పూర్తిగా అబ్జెక్ట్ చేయాలి. సపోజు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిగా నాకు కిడ్నీ పోయింది, లివర్ పోయింది, నాకు మంతెన సత్యనారాయణరాజు దాంట్లో చేయాలనుకుంటే చాలా సులువైన వైద్యం ఆయనకి జైల్లోనే అందుబాటులో ఉంటుంది. ఇప్పుడు దూళ్ళ గడ్డి కోసి వాళ్ళు ఎవడో ఒకరు ఉంటారు గ్యారంటీగానే. జైల్లో మిగతా ఖైదీలు, రిమాండ్ ఖైదీలు ఉంటారు కదా, గ్యారంటీకి బోలెడు మంది ఉంటారు కదా, అందులో అడగాలి. ఇప్పుడు జైల్లో కూడా వంటలు చేసే వాళ్ళు ఉంటారు. ఎవరైతే ఇప్పుడు వడ్రంగి పని చేసేవాళ్ళు, వంట చేసి ఎవరికైతే ఆ పనిలో నిష్ణాతులు ఆ పని వాళ్ళ చేత చేయిస్తూ ఉంటారు అక్కడ. అలాగే ఇప్పుడు ఈ రిమాండ్ ఖైదీల్లో ఉన్న వాళ్ళు దూళ్ళ గడ్డి కోసి వాళ్ళు, చెట్లు కొమ్మలు నరికి ఇవన్నీ చేసి చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళని పట్టుకొని వచ్చి ఆకులు అలంలో పట్టురావాయి బాబా వెళ్ళి, జైలు అంటే డెఫినెట్గా చెట్లు గిట్లు అన్నీ ఉంటాయి, కొన్ని ఆకులు గీకులు తీసుకొచ్చి నూరు జాగ్రత్తగానే ఏంటండి అది ఆయనకి అప్లై చేయొచ్చు. ఎలాగ జైలు అన్న తర్వాత కూరగాయలు కూడా తెప్పిస్తారు వంటలు చేయడానికి. అందులో పచ్చి కూరగాయ ముక్కలు ఉడకబెట్టి ఉప్పు కారం లేకుండా ఆ సర్వీస్ ఇవ్వచ్చు ఏంటండి. అలాగే క్యారెట్, చిలకడ దుంపలు అవన్నీ కూడా ఎత్తే పచ్చి తింటాడు, డెఫినెట్గా ఆరోగ్యం మెరుగైపోద్ది. ఇంకా పని పని కట్టుకుని మళ్ళీ సత్యనారాయణ మంత్రి సత్యనారాయణ రాజు గారు దాంట్లో పెట్టాల్సిన అవసరం ఏముంది? కార్పొరేట్ ఆఫీస్ హాస్పిటల్ కూడా పెట్టగలరు, నీ ప్రాణం మీదకి వచ్చేస్తే తప్ప అది ఇవ్వాల్సిన అవసరం. ఇస్తే కూడా ఇందులో కాన్స్పిరసీ ఉన్నట్టే అవకాశం ఇస్తే డెఫినెట్గానే. ఎందుకంటే రోగమా మీకేమన్నానే చేసినప్పుడు చేసేసి లక్షల వేల కోట్లు కొల్లగొట్టేసి జైల్లోకి వెళ్ళేటప్పటికి రకరకాలు గుర్తుకొచ్చి నువ్వు నీ అరుపులు అరిచావు, గోడలను గుద్దేసుకుంటా బయటకు వచ్చి పేటరేగిపోయావు, ఇవన్నీ మర్చిపోతారు ఎవడన్నానే. వ్యవస్థ కూడా ఆలోచించాలి, వాళ్ళకి అవకాశం ఇచ్చే ముందు ఒక్క క్షణం ఆలోచించాలి, ఎందుకు ఇవ్వాలి వీళ్ళకని. వాళ్ళు చేసిన ఘోరం, పేద ప్రజలు ఎంతమంది మద్యపాన ప్రియులు, మద్యానికి అలవాటు పడిన వాళ్ళు, బానిసలైన వాళ్ళు, పాపం వాళ్ళ కుటుంబాలు ఎలా చల్లా చెదిరైపోయినాయి, ఎంతమంది అనాథలు అయిపోయారు, ఎంతమంది ఒంటరి మహిళలు అయిపోయారు, ఎంతమంది అనారోగ్యం పాలైపోయారు, పేగులు పుల్లడిపోయి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇతనికి అలాంటి అవకాశం ఇస్తే వాళ్ళందరినీ కూడా ఎంచి సీరియస్గా ఉన్న వాళ్ళందరూ కూడా మంత్రి సత్యనారాయణ రాజు దాంట్లో ఎవరైతే ఈ నిర్ణయం తీసుకున్నారో వీళ్ళకి వైద్యం వాళ్ళు కట్టాలి వాళ్ళ జీతాల నుంచి. మరి వాళ్ళ పరిస్థితి ఏంటండి? అంటే ఆస్తులు కొల్లగొట్టేస్తాడో, మద్యం నకిలీ మద్యం కల్తీ మద్యం వ్యాపారం చేస్తారో, అది తాగి వాళ్ళ కుటుంబాలు అనాథలు అయిపోతే వాళ్ళు అలాగే పడి చావాలా. వీళ్ళు మాత్రం పట్టుబడి జైల్లో ఉంటే వీళ్ళకి మళ్ళీ ఈ రోగాలను నయం చేయాలా? నీకు ఎలాగ శిక్ష పడుతుంది? రోగం నయం చేసి శిక్ష చేయటం ఎందుకు అలా వదిలేస్తే సరిపోద్ది ఏంటండి? అదే శిక్ష వాళ్ళకి. లేకపోతే ఏంటండి అంటే వీళ్ళకి జైల్లో ఉండలేకపోతే హాస్పిటల్ అయితే సర్వసుఖాలు అనిపించేయచ్చు. హాస్పిటల్ హాస్పిటల్కి వెళ్తే ఎలా ఉంటుందో చూసాం, కొన్ని వీడియోలు విడుదలైనాయి కదా మొన్న. ఏంటండి రంకు పురాణం చూసాం కదా, అది చూపించాలా లాయర్లు ఇది ఎలా ఎలా చేస్తారండి ఎవరు వీళ్ళు?
నెల్లూరు
వీళ్ళకి అవకాశం ఇస్తే జైల్లోనే ఏర్పాటు చేయండి వీళ్ళకి. ఖచ్చితంగా దూళ్ళ గడ్డి కోసేవాళ్ళు, ఆకులు అలంలో పట్టుకొచ్చేవాళ్ళు, మేకలకు మేత మేపి వాళ్ళు ఉంటారు. వాళ్ళని తీసుకొచ్చి ఆకులు అలంలో పెడదాం, మరి కూరగాయలు ఉంటే పచ్చి కూరగాయలు ఉడకబెట్టి పెడదాం, లేకపోతే దుంపలు ఇద్దాం తింటాడు అని చెప్పాలి, అంతే సింపుల్. జోగి రమేష్ మరి సిబిఐ కావాలంట. చూడు బాబు జోగి రమేష్, మీ జగన్మోహన్ రెడ్డి సిబిఐ ఈడీ పదమూడేళ్ళైనా వదిలేసింది ఇంచక తిరుగుతున్నాడు అనుకుంటున్నాము, సిబిఐకి ఎత్తే సాగుద్దాం అనుకుంటున్నాము జడపాకల్లాగానే. పిడుక్కు బియ్యానికి ఒకే మంత్రం ఉండదు. అతను కారణ జన్ముడు, దొంగల్లో కల్లా ఆరితేరిన దొంగ, బాగా సొమ్ము మీకన్నా బాగా సొమ్ము కొల్లగొట్టి అన్ని చోట్లకే అన్ని విధాలా సర్ది ఉండిచ్చాడు కాబట్టి అతనికి అలాంటి అనుకూల ఉంటుంది వాతావరణం. అతని వాతావరణం కూడా మారింది.
కారు మేఘాలు కమ్ముకుంటూ వస్తున్నాయి. ఇప్పుడు ఏదో సిఐడి సిబిఐ అంటే వివేకానంద గారి కేసు, ఇతను అక్రమాస్తుల కేసులాగా నేను పట్టించుకోకుండా వదిలేస్తారనుకుంటున్నామేమో. నీకు ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడే బెటరు, ఈ ప్రభుత్వం చాలా బెటర్. నీకు ఎంతో కొంత జాలి, దయ, కనికరం, కరుణ ఉంటుంది. కనీసం వీళ్ళు ఏ కులం పేరు చెప్పినా కానీ ఎందుకు వచ్చిన గొడవ అని ఆగుతారు, వీళ్ళు ఏదైనా ఆలోచిస్తారు కొంచెం. సిబిఐ వాళ్ళకి నువ్వు ఏ కులమో వాళ్ళకి ఏం తెలదు. అందులో కూడా కరుడు కట్టినోడు మంచి స్ట్రిక్ట్ ఆఫీసర్ తగిలేయడానికో నీకు ఈ సిట్లు పోద్ది. ఇది చాలా బెటరు. ప్రతి ఓడికి ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది, సిబిఐ సిబిఐ అంటున్నారు. అందరూ కూడా సిబిఐ ఎందుకు కోరుకుంటున్నారంటే సిబిఐ ఏదో పెద్ద గొప్ప దర్యాప్తు సంస్థ, నేరస్తుల్ని వెతికి పట్టేసుకుంటే చాలా నిష్పక్షపాతంగా చేస్తారని కాదండి. మనం ఇంచక తిరగచ్చు, వాళ్ళ వాళ్ళ చేతిలోకి వెళ్తే కేసు అని ప్రతి వాళ్ళు అది అడుగుతున్నారు. అర్థమైందండి? కాబట్టి ఏపీసిఐడి ఇప్పుడున్న వాళ్ళు బ్రహ్మాండంగా చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఏపీ పోలీస్ నేను నమ్మనన్నాడు. ఆ ఏపీ పోలీసే గతి అయ్యారు అతనికి. ఆ ఏపీ పోలీసుని అడ్డం పెట్టుకునే అనేక అరాచకాలు చేశాడు. బొంబాయి నటిని జత్వానీని మొదలుపెట్టి చంద్రబాబు నాయుడు గారి అరెస్టు వరకు కూడా మధ్యలో అతను చేయని అరాచకం లేదు పోలీసులు అడ్డం పెట్టుకుని. వాళ్ళందరూ చెట్టుకోకళ్ళు పుట్టుకోకళ్ళు పోయి ఆడు ఎవడో ఒకడు బీహార్ పోయి అక్కడి నుంచి రానంటున్నాడు, కొత్త నీ సంగతి చూస్తామంటారని. అర్థమైందండి? కాబట్టి ప్రభుత్వం పూర్తిగా అడ్డుకోవాలి వీళ్ళ కోరికల్ని. మళ్ళా అటువంటి కోరికలు కోరకుండా నోటికి తాళం వేయించాలి. నోటికి తాళం వేయించడం ఎలా జరుగుద్ది అనుకుంటున్నారు? మంతెన సత్యనారాయణరాజు గారి వైద్యం ఏదైతే ఉందో అది జైల్లోనే చేస్తారో బాబు నీకు అని చెప్పాలి. ఇందా నేను చెప్పినట్టు దుంపలు గింపలు ఇచ్చి జోగి రమేష్ని అప్పుడు వాళ్ళిద్దరు పిల్లల్ని వాళ్ళ మీద కేసులు నమోదు చేయరు కదా, వాళ్ళందరినీ కూడా పంపేస్తే లోపలికే వాళ్ళతో కూర్చుని కబుర్లు చెప్పుకుంటాడు. ఏంటండి ఇక సిఐ సిబిఐ గురించి అడగడం. ఇంకా లై డిటెక్టర్ పరీక్ష చేయండి, నార్కో అనాలిసిస్ టెస్ట్ చేయండి, నువ్వు అడిగితే చేయరు. అర్థమైందండి? నేరస్తుడు ముద్దాయి అడిగితే వాళ్ళు ఏం చేయరండి. వాళ్ళు వాటితో అవసరం వస్తే చేస్తారు. వాటి అవసరం రాకుండా నీ తోలు తీసి చెప్పిస్తారు కదా నీ చేత, నువ్వేం చేసావో చెప్తారు కదా. నువ్వు చెప్పకపోతే Janardhan Rao చెప్తాడు. పోకిరి సినిమాలో మహేష్ బాబు అంటాడు ప్రకాష్ రాజ్ తోటి, నేను చేయనంటాడు. ఆడు చెప్పిన పని బాంబు పెట్టమంటే నువ్వు చేయకపోతే ఈడు చేస్తాడు అంటాడు. అర్థమైందా? అలాగే నువ్వు చెప్పకపోతే ఆడు చెప్పిస్తారు. అది మ్యాటర్.
Thank you.